Hello friends, welcome to tips and talks. Yadagiriguttaకి సంబంధించిన videos అన్నీ నేను డీటెయిల్డ్గా ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే కింద ప్లేలిస్ట్ ఇస్తాను, చూసేయండి. ఇంతకుముందు వీడియోలో Kalyana Katta ఇంకా gundam ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అన్ని డీటెయిల్స్ చెప్పాను కదా. సో ఇప్పుడు మీకు అన్నప్రసాద సత్రం ఎలా వెళ్ళాలి అంటే అదే ముందు చూపించిన రూట్లోనే మనం స్ట్రైట్గా వెళ్ళాలి. వెళితే మనకి ఫస్ట్గా Kalyana Katta కనిపిస్తుంది అండ్ రైట్ సైడ్లో మనకి gundam కనిపిస్తుంది. ఇవి రెండు మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసేశారు. సో దానికి ముందుగానే మనకి స్ట్రైట్గా వెళ్తే రైట్ సైడ్ ఇంకొక బోర్డు ఉంటుంది. సో ఆ బోర్డ్ని ఫాలో అయ్యి కనుక మనం వెళ్తే మనకి ఇక్కడ ఇంకొక బిల్డింగ్ కనిపిస్తుంది. ఇదే మనకి అన్నప్రసాద సత్రము. చాలామందికి ఈ బిల్డింగ్ కనపడకపోవడం వల్ల అసలు అక్కడ తినకుండా వచ్చేస్తున్నారు. మేము ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చినప్పుడు మాకు కూడా ఇది కనిపించలేదు. ఎందుకంటే ఇది చాలా తక్కువ మందికి తెలుసు ఇక్కడ ఉందని. ఎందుకంటే ఇది టెంపరీగా పెట్టారంట ప్రస్తుతం ఉన్న జనం కోసము. మనకి పెద్దదైతే అటువైపు కడుతున్నారు, మీకు నెక్స్ట్ ఆ వీడియో క్లిప్ కూడా చూపిస్తాను. ఇదైతే మనకి ఓన్లీ టెంపరీ కోసం కొంతమంది జనం అయినా తినగలుగుతారు అని చెప్పేసి ఇక్కడ ఓపెన్ చేశారు. ఫ్యూచర్లో మనకి ఇది ఉండకపోవచ్చు, ఎందుకంటే అప్పటిలోపట టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోపల మేబీ అయిపోతుందేమో. మేము వెళ్ళిన రోజైతే జనం చాలా తక్కువగా ఉండే కాబట్టి అన్నప్రసాదన లైన్ దగ్గర కూడా మనకి జనం అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ లోపల కూడా మీకు చూపిస్తాను అండ్ వాళ్ళు ఏమేం ఫుడ్ పెట్టారు, టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి కూడా మీకు ఇప్పుడు వీడియో క్లియర్గా చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళు ఫుడ్ ఫినిష్ చేయగానే ఇంకా మెల్లిమెల్లిగా లైన్ రిలీజ్ చేస్తున్నారనమాట లోపలికి. సో ఇట్లా టేబుల్స్ అన్నీ కూడా అడ్డం పెట్టేసి అక్కడ ఒక ముగ్గురు నించొని సర్వ్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళే ముందు అక్కడ ముగ్గురు ఉన్నారని చెప్పాను కదా, ఫస్ట్ వాళ్ళు ముగ్గురు మనకి వడ్డిస్తున్నారనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత మనకు కూర్చోడానికి అక్కడ ఏం లేదు, కాకపోతే రూమ్ అంతా కూడా ఇట్లా మంచిగా నీట్గా క్లీన్గా ఉంది. అక్కడ మళ్ళీ మనకి లోపల ఇంకొక టేబుల్ వేసి అక్కడ సర్వ్ చేసే వాళ్ళని పెట్టారు. మళ్ళీ కూడా మనకి ఎంత కావాలంటే వేసుకొని తినొచ్చు. మొత్తం కూడా బఫే సిస్టమ్ లాగా ఉంది. మనకన్నా ముందు తిన్న వాళ్ళు తినేసిన తర్వాత ఒకసారి క్లీన్ చేస్తే బాగుండు అనిపించింది, ఎందుకంటే అక్కడ పిల్లల్ని ఎత్తుకొని కూర్చోలేము కదా మనము. సో ఇక్కడ ఐటమ్స్కి వచ్చేస్తే మాత్రము aloo curry and white rice, పప్పు అండ్ ఒక కారమైన బాగా ఘాటున్న చట్నీ పెట్టారనమాట. అండ్ టేస్ట్ విషయానికి వస్తే నాకైతే చాలా నచ్చాయి. మన ఇంటి దగ్గర కర్రీస్ పాయింట్లో కర్రీస్ కొనుక్కుంటే మనకు ఎలా ఉంటాయి, సో అలా ఉన్నాయన్నమాట. అండ్ లాస్ట్లో అక్కడ మనకి మజ్జిగ కూడా పెట్టారు, పెరుగు మజ్జిగ. చట్నీ ఒకటే చాలా కారంగా ఉంది, మిగతా కూరలన్నీ కూడా నార్మల్ తినే టేస్ట్ తగ్గట్టుగా ఉన్నాయి. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు shiridi tirupathi లో తిన్నదానికన్నా నాకు ఇక్కడ Yadagiriguttaలో ఫుడ్డే చాలా బాగా నచ్చింది. అండ్ దాంట్లో రైట్ సైడ్కి మనకు ఒక డోర్ కనిపిస్తుంది కదా, సో అక్కడికి వెళ్ళి మనము ఏమైనా ప్లేట్లో ఏదైనా మిగిలింది ఉంటే ఇక్కడ కింద డ్రమ్లో వేసేసి అక్కడ ప్లేట్ వాళ్ళకి వాషింగ్కి ఇచ్చేయాలి. సో వాషింగ్ కూడా అక్కడే చేసేస్తున్నారు. అండ్ వాషింగ్ ఏరియా కూడా అంతా కూడా నీట్గా ఉంది, మొత్తం నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రస్తుతం ఉన్న అన్నప్రసాద సత్రం అయితే.
ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళే దారిలో మనకి ఇక్కడ నరసింహస్వామి పటం అయితే పెట్టారు. ఇక్కడ మనకి నచ్చినంత డొనేషన్ చేసుకోవాలనుకుంటే ఎంత కావాలంటే అంత ఇచ్చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకి చేయకపోయినా కూడా ఏం పర్వాలేదు, ఎవరేం ఫోర్స్ చేయరు. ఇదైతే మనకి టెంపరీగా పెట్టిన అన్నప్రసాద సత్రము. దాని బయటనే మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇప్పుడు మనకి ఫ్యూచర్లో ఉండే అన్నప్రసాద సత్రం చూపిస్తాను. సో అక్కడ నుంచి ఇట్లా బయటికి రాగానే మనకైతే ఇక్కడ బస్ స్టాప్ కనిపిస్తుంది. ఇక్కడ బస్ స్టాప్ కడుతున్నారనమాట. ఫ్రీ బస్సెస్ అవన్నీ కూడా మనకి నెక్స్ట్ ఇక్కడే ఆగుతాయి. అన్నప్రసాద సత్రం దగ్గర దాకా కూడా వస్తాయి. అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో దాని పక్కకే మనకి బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా అటువైపు. సో అక్కడనే మనకి దాదాపు ఒకటేసారి రెండు వేల మంది తినే అంత మన్ అంత పెద్దగా కడుతున్నారు అంట. సో అదంతా కూడా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో మనకి ఫ్యూచర్లో ఇంకా చాలామంది అయితే తినచ్చు ఒకటేసారి. ఇదైతే చాలా చిన్నగా ఉంది కదా. సో సేమ్ అయితే మినీ tirupathi లాగానే చేస్తున్నారు Yadagirigutta అంతా కూడాను. మనకి వీడియోలో అంతా కనిపించట్లేదు కదా, బ్రిడ్జికి బ్యాక్ సైడ్లో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. సో ఇప్పుడు చూపిస్తున్నా. సో అదే అనమాట మనకి ఫ్యూచర్లో వచ్చే అన్నప్రసాద సత్రం. ఇప్పుడు మీరు చూస్తున్నవి ఇవన్నీ కూడా లైన్గా మనకి షాప్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి. ఇంకా ఈ ఇయర్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయిపోతే మనకి ఇవన్నీ కూడా మనకి షాప్స్తో నిండి ఉంటుంది ఇదంతా కూడా. మనం ఇంతకుముందు Kalyana Katta దారి నుండి వచ్చాం కదా. సో ఇది మనము ఫ్రంట్ సైడ్ ఖాళీ ప్లెయిన్ రోడ్ మీద నుంచి వస్తున్నాము. ఈ రోడ్లోనే మనకి రైట్ సైడ్లో అంతా కూడా మనకి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అంతా కూడా పెయిడ్ పార్కింగ్ అంతా కూడా అక్కడ ఇచ్చేసారు ల్యాండ్ అంతా కూడా. అండ్ అట్లనే కొంచెం ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ సైడ్లో చూస్తే కొన్ని బిల్డింగ్స్ కనిపిస్తాయి. అవన్నీ కూడా ప్రెసిడెంట్ కాటేజెస్, ఓన్లీ విఐపీస్ మాత్రమే ఉంటారు దాంట్లో. అండ్ అక్కడ మనకి అర్థం కాకుండా ఏముండదండి, ప్రతిదీ బోర్డ్స్ పెట్టారు. సో బోర్డ్స్ చూసుకొని వెళ్ళొచ్చు. అయినా కూడా మనకి భయం అవుతుంది, ఏం అర్థం అవ్వట్లేదు అంటే అక్కడ ఉండే వాళ్ళని అడగచ్చు, వాళ్ళు మంచిగా మనకి అర్థమయ్యే విధంగా చెప్పేస్తారు. Yadagirigutta videos అన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please don't forget to like, share, comment and subscribe to my channel tips and talks. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care and bye.